హాయ్ అండి, అందరికీ నమస్తే. ఒక్క రూపాయి కూడా ఖర్చు అవ్వకోకుండా బాత్రూంలో జుట్టు ఊడే శాతం అనేది తగ్గుతుంది. మనం కొంచెం టైం కేటాయించుకుంటే చాలు. హెయిర్ టిప్ అనేది మా ఆయిల్ వాడితేనే పాటించాల్సిన అవసరం లేదండి. హెయిర్ టిప్, హెయిర్ ప్యాక్ అనేది ఎవరు ఏ ఆయిల్ వాడినా, ఏ షాంపూలు వాడినా, ఏ కలర్స్ వేసుకున్నా కూడాను దీనికి వాటికి ఎలాంటి సంబంధం లేదు. మీకు నచ్చినవి మీరు వేసుకోవచ్చు, చేసుకోవచ్చు. ఓకేనండి. నేను చెప్పేది మొత్తం హెర్బల్స్తోనే చెప్తాను ఏదైనా కూడాను. ఎందుకంటే నేను ఏదైతే పాటిస్తానో మీ అందరికీ కూడా అది మాత్రమే చెప్తాను. నానా రకాలుగా ఇలా చేయండి అలా చేయండి అని అయితే మాత్రం నేను చెప్పలేను. ఎందుకంటే జుట్టున్నమ్మ ఎన్నైనా చెప్పిద్ది, అన్నీ నమ్మాలా అంటారు. అలా కాదండి, నేను పాటించేవి మీకు చెప్తున్నాను. మీకు కూడా నచ్చింది అని ఒకసారి ట్రై చేయండి. మీకు కూడా నచ్చింది అని అనుకుంటేనే ఫాలో అవ్వండి, ఒకవేళ నచ్చకపోతే వదిలేసేయండి. ఓకేనా? మందారాకులు, వేపాకులు, గోరింటాకు మూడు కలిపి మిక్సీ పట్టేసి బాగా జోరు జోరుగా మిక్సీ పట్టండి. మిక్సీ పట్టేసి తలకి అప్లై చేయండి. కుదుళ్ళ నుంచి చివర్ల వరకు ఫుల్గా పట్టించండి. తలస్నానానికి ముందు అలా పట్టించి తలస్నానం చేయండి. తడి తల మీద మరీ తడిగా ఉన్నప్పుడు దోకోకుండా జుట్టు కూడా కొంచెం తడి తడిగా పొడి పొడిగా ఉన్నప్పుడు కొంచెం ఆరి ఆరిన తల మీద చిక్కు తీయండి. అప్పుడు జుట్టు ఊడే శాతం అనేది చాలా వరకు తగ్గుతుంది. బాత్రూంలో అయినా మనం దువ్వుతున్నా ఎలా అయినా సరే ఈ టిప్ పాటించారు అని అంటే ఊడే శాతం అనేది చాలా తగ్గి మన జుట్టు మనకి ఆ రోజు చాలా లావుగా మందంగా కనిపిస్తూ ఉంటుంది హెయిర్ ప్యాక్ వేస్తే కనుక. ఒకసారి ట్రై చేసి బాగుంది అని అనుకుంటేనే కంటిన్యూ చేయండి. మందారాకులు ఏవైనా పర్లేదండి, ఒంటిరెక్కైనా ముద్ద మందారమైనా, అలాగే చన్నీళ్ళ వెన్నీళ్ళ అని అంటారు, మీ ఇష్టం అండి. మీకు ఏ అందుబాటులో ఉంటే అలా చేయండి. మీ అలవాట్లు ఏం మార్చుకోవాల్సిన అవసరం లేదు. న్యాచురల్ హెయిర్ టిప్ అండి ఇది. ఇది అయితే నేను తలస్నానానికి ముందు ఆయిల్ పెట్టుకొని ఉన్నాను, అందువల్ల అనమాట. ఒకరోజు ఆయిల్ పెట్టకపోయినా నా జుట్టు అయితే ఇలా ఉంటుంది. ఆయిల్ పెట్టిన తల మీద అయితే చాలా సన్నగా అనిపిస్తూ ఉంటుంది. హెయిర్ ప్యాక్ వేసి నేను తలస్నానం చేస్తే నా జుట్టు నాకే చాలా లావుగా మందంగా ఉన్నట్టుగా అనిపిస్తుంది. భలే ముద్దుగా ఉంటుంది, ఒత్తుగా కనిపిస్తూ ఉంటుంది. ఆయిల్ పెట్టుకున్న రోజైతే ఇలా ఉంటుంది. ఓకేనా అండి? మీకు కనుక నచ్చింది అని అనుకుంటేనే ఫాలో అవ్వండి. మా ఆయిల్ వాడితేనే ఇవన్నీ పాటించాలని మాత్రం అనుకోమాకండి. ఓకే, ఎవరికైనా ఆయిల్ కావాలి అనుకుంటే కనుక ఆర్డర్ పెట్టుకోవాలనుకుంటే ఆర్డర్ పెట్టుకోవచ్చండి. మా ఆయిల్లో రెండు రకాలు ఉంటాయి, గ్రీన్ బ్లాక్ అనేది. ఆర్డర్ పెట్టుకున్న తర్వాత నేనైతే పార్సల్ చేసి ఇలా ఫోటో పంపిస్తాను, ఫోటో వాట్సాప్లో పెడతాను. ఫోటో పెట్టినప్పటి నుంచి లెక్కండి, వారం రోజుల్లో మీకు ఆయిల్ వచ్చేస్తుంది. మాదైతే 100% న్యాచురల్ హెయిర్ ఆయిల్ అండి. వయసుతో సంబంధం లేదు, ఎవరైనా వాడచ్చు. ఆడవాళ్ళైనా మగవాళ్ళైనా ఇంకెవరైనా వాడచ్చు. చిన్నవాళ్ళ దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడాను. జుట్టు ఎక్కువగా ఊడుతుందని అనుకున్నా, జుట్టు పెరగట్లేదు అని అనుకున్నా కూడాను మా ఆయిల్ అయితే ట్రై చేయండి. 100% గ్యారంటీగా పంపిస్తాను ఎవరికైనా కూడాను, ఎలాంటి మోసం అనేది లేదండి. అలాగే వాట్సాప్లో హాయ్ అని పెడితే నేను లింక్ షేర్ చేస్తాను, అందుట్లో నా పూర్తి అడ్రస్ కూడా ఉంటుంది. ఒకవేళ దగ్గరలో ఎవరైనా అందుబాటులో ఉంటే వచ్చి తీసుకోవచ్చు. వీడియో కాల్స్ ఫోన్లు చేయొద్దండి, అర్థం చేసుకోండి ప్లీజ్.